అండి. లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని పెట్టి కట్ చేస్తున్నాను. చాలా రకాలుగా ట్రై చేస్తున్నానండి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇవ్వడం వల్ల నాకు గ్రీన్ కలర్ క్లాత్ అనేది తక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు one side border hand cut చేయొచ్చు, రెండో సైడ్ బార్డర్ నడుముకు వేయచ్చు కదా అని డౌట్ రావచ్చు. కానీ మా సైడ్ అందరు వేయించుకోరండి, అసలు ఎవరూ వేయించుకోరు. నాకున్న కస్టమర్లో ఒక్కరే ఒక కస్టమరు ఏజ్డ్ అనమాట, వాళ్ళు మాత్రమే నడుము దగ్గర పట్టి వేయించుకుంటారు, అదే బార్డర్ అనేది వేరే వాళ్ళు ఎవ్వరు వేయించుకోరు. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్లో అయితే రాకూడదు అనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి చంక వైపుకి వెళ్ళిపోతే పర్లేదు, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి వైపుకి వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ నడుము దగ్గర మాత్రం వేయకూడదు. సో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి అయితే కుట్టాను. నాకు ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి అయితే వెళ్తుంది, ఆల్మోస్ట్ ఖర్చులోకి కొంచెం వెళ్ళిపోతుంది, ఇంకా కొంచెం కనిపిస్తుందండి. ఇంకా మనం ఏం చేయలేము, దీనివల్ల మనం అడ్జస్ట్మెంట్ చేయడం అయితే కుదరదు, నా దగ్గర క్లాత్ లేదు. ఇంకా షేప్ బెల్ట్ అంటారా, ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్మెంట్ అయితే చేయాలి. స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను అవన్నీ కూడాని. సో ప్రజెంట్ అయితే కటింగ్ వీడియో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.